హలో నమస్తే, నేను మీ సురేష్. ఇక మార్నింగ్ సంగతుల్లో భాగంగా మరి కొన్ని పత్రికలో వచ్చినటువంటి వార్తలను అయితే మనం చూద్దాం. ముందుగా ప్రజాశక్తిలో చూద్దాం. ప్రజాశక్తిలో బ్యానర్ వార్తగా ఆశలు నెరవేరుస్తాం, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం, గత ప్రభుత్వం అప్పులు తప్పులే రాష్ట్రానికి శాపం, బడ్జెట్పై చర్చలో సీఎం చంద్రబాబు అనే వార్తనైతే ప్రధానంగా బ్యానర్ వార్తగా ఇచ్చారు. టీడీపీ కూటమి ప్రభుత్వంపై ప్రజలు పెట్టుకున్న ఆశలు నెరవేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై మూడు రోజుల పాటు జరిగిన చర్చలో భాగంగా శుక్రవారం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాటిని నెరవేరుస్తాం, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పారు. అలాగే గత ప్రభుత్వం చేసిన అప్పులు తప్పులు పాపాలు నేరాలే రాష్ట్రానికి శాపంగా మారాయని సీఎం అన్నారు. వెంటిలేటర్పై ఉన్న ఆర్థిక వ్యవస్థను సాధారణ స్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజల ఆశలు నెరవేరుస్తాం, కూటమి ప్రభుత్వంపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేరుస్తామని మరి అసెంబ్లీ సాక్షిగా సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఏది మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. ఈ పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టాడు కదా, ఈ బడ్జెట్ గురించి మాటల మూడో రోజు చర్చ జరుగుతున్నాయి. ఈ చర్చలో భాగంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆశలు నెరవేరుస్తామని చెప్తున్నారు, అలాగే ప్రజలు నమ్మకాన్ని నిలబెట్టుకున్నామని చెప్తున్నారు. గత ప్రభుత్వం అప్పులు తప్పులే రాష్ట్రానికి శాపం, బడ్జెట్పై సీఎం చంద్రబాబు. అయితే ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వం అప్పులు తప్పులు రెండు చేసిందని ప్రజలకు తెలిసే పదకొండు స్థానాలకు పరిమితం చేసి కేవలం ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేకుండా ప్రజల తీర్పునైతే ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ లెక్కలు చెప్తున్నారు. గత పా గత పాలనలో ఐదేళ్ల కాలంలో తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల అప్పులు చేశారని చెప్పారు. ఈ అప్పులు ఉన్నాయని మీకు ప్రతిపక్షంలోనే తెలుసు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, రాష్ట్ర ప్రవేశ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా తీసుకొచ్చే అప్పుల గురించి సప్పుల గురించి అన్నీ ప్రతిపక్షానికి తెలుస్తూ ఉంటాయి. బడ్జెట్పై అవగాహన ప్రతి ఒక్క పౌరుడికి తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ అప్పులు ఇప్పుడు ఇంత చేశారు అని చెప్పటం ముఖ్యం కాదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం గతం అయిపోయింది, వాళ్ళు అసెంబ్లీకి రావట్లేదు, ప్రజల ముందుకు కూడా రావట్లేదు, అయిపోయింది. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా మరి తల్లికి వందనం కానీ, అలాగే ఫ్రీ ఆర్టీసీ బస్సు కానీ, ఇక గ్రామాల్లో మరి పారిశుద్ధ్య సమస్య ఇప్పటికీ ఉంది, దాన్ని వదిలేసి డ్రై డ్రైనేజీలు వదిలేసి కేవలం సిమెంట్ రోడ్లే అక్కడ చేస్తున్నారు. ప్రధానంగా రోడ్లు, అలాగే అమరావతి, పోలవరం, ఇలా కొన్ని ప్రధాన సమస్యలు అయితే మనకు ఉన్నాయన్నమాట. చేయాల్సిన ఎజెండాలు కూడా ముందున్నాయి. ఇక ఈ ఐదేళ్ల కాలం పాటు గత ప్రభుత్వం మీద సాకులు చెబుతూ దాన్ని తప్పించుకునే కన్నా ఇప్పుడే ఇంకా స్పీడ్ పెంచి అదేదో చేతల్లో చూపిస్తే బాగుంటుందని ప్రజలు విశ్వసిస్తున్నారనమాట. ఆ ప్రభుత్వం అధిక ఆ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు మళ్ళీ వీళ్ళు ఏదో ఐదు సంవత్సరాల్లో ఏదో రాష్ట్రాన్ని దోచేశారని ఆ ఐదేళ్ళు చెప్పటం, లేదా మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇదే కొనసాగింపు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళు తీ ప్రజలు గ్రహించారు, మనకన్నా గ్రహించబట్టే మరి పదకొండు సీట్లకు వాళ్ళని పరిమితం చేశారు. ఇక సో ఈ టైం వేస్ట్ అనేది చేయకుండా మరి పాలకులు దృష్టిపై పాలనపై దృష్టి పెట్టి ఈ గ్రామీణ సమస్యలో ఉన్న పారిశుద్ధ్య సమస్యలతో సహా, రోడ్ల సమస్యలతో సహా, ఆ రాజధానితో సహా మిగతా అన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికే ట్రూ అప్ ఛార్జీల పేరుతో గత ప్రభుత్వం బా బాదిన బాధుడు అంతా ఇంత కాదు, దానికి కేంద్రం సపోర్ట్ కూడా ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దీంట్లో భాగమే. మరి దీనిపైన ప్రతిపక్షంగా ఆ రోజు మీరు నినాదించారు, ప్రజలతో పోరాడారు, ప్రజల తరపున పోరాడారు. మరి మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆ ట్రూ అప్ ఛార్జీలు కూడా రద్దు చేసి ఆ విద్యుత్ ఛార్జీలు అవన్నీ కూడా తగ్గించాలని చెప్తున్నారనమాట. ఇలా చెప్ప మా అసెంబ్లీలో మాట్లాడతామో వేదికల పైన మాట్లాడతామో కాదు, వాటిని తగ్గించి అప్పుడు చూపించాలని కోరుతున్నారన్నమాట. వాటిని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఉంది, కానీ వెంటనే అమలు చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని ప్రజలు అనుకుంటున్నారు.